హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇప్పటివరకు ఎవరు చెప్పని చూపించని 10 రకాల రంగోలీ రోలర్స్ని అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మన ఇంట్లో వేస్ట్గా ఉండే బాటిల్స్ని యూజ్ చేసి ఈ రంగోలీ రోలర్స్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నది కోకోనట్ డబ్బా అనమాట. దీనికి నేను 11 హోల్స్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే 11 గీతలు కావాలి అనుకున్నప్పుడు 11 హోల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ గీతలకి కోకోనట్ ఆయిల్ డబ్బా యూజ్ చేయాలి. అలాగే సెకండ్ వచ్చేసి బాదం పాల డబ్బా అనమాట. ఇది క్యాప్ని బట్టి నేను హోల్స్ అనేది పెట్టుకుంటాను. ఇంకా దీనికైతే నేను 5 పెట్టుకోవచ్చు, 4 పెట్టుకోవచ్చు, కానీ నేనైతే 4 పెట్టాను. చూడండి, 4 గీతలు కూడా ఎంత నీట్గా వస్తున్నాయో. చాలా ఈజీగా అయితే మనం ఈ బాటిల్ తోటి ఈ గిరక ముగ్గులు అనేది వేసుకోవచ్చు అనమాట. సంక్రాంతి పండగ నెలలో మొత్తం మనము వేసుకునేది ఎక్కువగా గిరక ముగ్గులు కాబట్టి ఈ గిరక ముగ్గులకి మనకి వేస్ట్ బాటిల్స్ అనేది చాలా యూజ్ అవుతాయి. ప్రతి ఒక్క ఇంట్లో ఉండే వేస్ట్ బాటిల్తోనే మనము చాలా ఈజీగా గిరక ముగ్గులు అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి విమ్ డబ్బా అండి. ఇంకా ఈ విమ్ డబ్బాతో కూడా ఎక్కువ గీతలతో మనం చూడండి ఎంత ఈజీగా వేస్తున్నామో చూసారు కదా. ప్రతి ఒక్క ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాలతోనే మనము ఈ గిరకలను అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనం బయటికి వెళ్ళేసి మనం కొనుక్కొచ్చుకునే పని లేకుండా రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాలతోనే మనమైతే ఇలా గిరక ముగ్గులను అయితే వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి పిక్లీ డబ్బా అండి. చూడండి, పిక్లీ డబ్బాతో కూడా ఎలా ఈజీగా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎంత ముగ్గు రాని వాళ్ళైనా సరే ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మనం ఈ బాటిల్స్ అన్నింటిని కూడా ఒక్కసారి నింపుకుంటే మన వాకిట్లో ముగ్గు మొత్తం అయిపోయేంత వరకు కూడా ఈ ముగ్గు అనేది సరిపోతుందన్నమాట. అస్తమానం కూడా ముగ్గు తీసుకోబడలేదన్నమాట. ఒక బాటిల్ మనం నింపుకుంటే మనకు వాకిట్లో ముగ్గు అంతా కూడా వేసుకునేదాకా ఆ ముగ్గే సరిపోతుంది. ఇంకా ఈ బాటిల్నే ఇందాక పైన క్యాప్కు చూపించాను కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువ గీతల కోసం అడ్డం చూపిస్తున్నాను అనమాట, గ్యాప్ ఎక్కువ రావడం కోసం. అలాగే ఈ గీతల్లో కూడా మధ్య లైన్లో గ్యాప్ రావాలి, అంటే 2 లైన్స్ 2 లైన్స్ వచ్చి గ్యాప్ వచ్చేలాగా చూడండి. 2 లైన్స్ అంటే మధ్యలో ఉన్న గీతని నేను కవర్ చేశాను అనమాట, ఆ హోల్ని మూసేసాను, అందువల్ల గ్యాప్ వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి డెటాల్ బాటిల్. ఈ డెటాల్ బాటిల్కి 3 హోల్స్ అయితే చేసుకున్నాను. ఇంక ఈ డెటాల్ డబ్బాతోటి కూడా మనం ఎలా సింపుల్గా వేసుకుంటున్నామో చూడండి. 3 గీతలు, 4 గీతలు, 9, 11, 7, ఇలా మనం ఎన్ని గీతలు కావాలనుకుంటే అన్ని గీతలు డబ్బాలు ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకి వాకిటికి సరిపోను గీతల ముగ్గులు ఎలా అంటే అలా మనం ఈజీగా వేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా. ఇంకా ఇది 3 లైన్స్ అన్నమాట. చూడండి, చాలా సింపుల్గా ఇది కూడా ఎంత బాగుందో.
ఇంకా మనం గిరక తయారు చేయించుకోవాలి అని అంటే తన దగ్గరికి వెళ్ళాలి, తనకి చెప్పి నాకు 7 గీతలతోటి కావాలి, 5 గీతలతో కావాలి అని తనతో చెప్పి మనము చేయించుకోవాలన్నమాట. అదే ఇంట్లో ఉన్న వేస్ట్ బాటిల్స్తో మనమే తయారు చేసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని గీతలు కావాలంటే అన్ని గీతలు మనమే రంగోలీ రోలర్స్ అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇది డెటాల్ డబ్బా అనమాట. ఇది చిన్నది, ఇది కూడా నేను 7 లైన్స్ వచ్చేలా పెట్టుకున్నాను. 7 లైన్స్లో కూడా నేను మధ్యలో లైన్ గ్యాప్ ఇచ్చాను అనమాట. ఎందుకంటే ఇలా గ్యాప్ ఇస్తే అది బాగుంటుంది అని చెప్పేసి అయితే ఈ దీనికోసం అయితే ఇలా గ్యాప్ రావడం కోసం ఇలా హోల్ని మధ్యలో హోల్ని అయితే మూసేసాను అనమాట. ఇంకా అది మనం తీసుకొని కూడా బార్కి వేసుకోవచ్చు. అది గ్యాప్తో కావాలి అనుకుంటే గ్యాప్తో కూడా ఉంచుకోవచ్చు అనమాట. ఇంకా చూడండి, సింగిల్ కూడా మనం దీన్ని యూస్ చేయొచ్చు. సింగిల్ లైన్ కూడా మనము ఇలా వేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా వస్తుంది. ఇంకా అలాగే ఇది లిక్విడ్, చిన్నది లిక్విడ్ బాటిల్ ఉంటే ఇంకా లిక్విడ్ బాటిల్ని కూడా 2 లైన్స్ అయితే వేసుకోవడం కోసం దీన్ని అయితే యూస్ చేశాను. చూడండి, 2 గీతలే వచ్చేలా. ఇంకా జస్ట్ మీకు ఇది చూపించడం కోసం అయితే ఇలా సింపుల్గా వేసి చూపిస్తున్నాను, ముగ్గు అయితే వేయట్లేదు. చాలా ఈజీగా 2 గీతలతో కూడా ఎలా వేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఇంకా ఇది చిన్నది కోకోనట్ డబ్బా అనమాట. దీంతో కూడా మనం చాలా డెడ్ ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా వస్తుందో. బాటిల్ ఎటు తిప్పితే అలా అండి, ఇంకా మన చేయి ఎటు తిప్పితే అలా డిజైన్ అనేది అంత సింపుల్గా వస్తుందన్నమాట. చూడండి, చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇంకా దీన్ని కూడా మనం సింగిల్ లైన్ కూడా యూస్ చేయొచ్చు. చూడండి, సింగిల్ లైన్ కూడా వేసుకోవచ్చు. ఎలా అంటే అలా మనం ఈ బాటిల్స్ని, వేస్ట్ బాటిల్ని యూస్ చేసి అయితే ఇంట్లోనే రోలర్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి పేపర్ టిఫిన్ ప్లేట్ అండి. దీంతో కూడా నేను ఎలా వేస్తానో మీకు చూపిస్తాను చూడండి. దీనికైతే మనము ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి, అంటే ఆ షేప్లో తయారు చేసుకొని ఫోల్డ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా నేను పేపర్స్తోనే స్టిక్ లాగా కూడా పెట్టాను. చూడండి ఎంత సింపుల్గా అయితే వేస్తున్నాను. ఇది ఎక్కువ గీతల కోసం. ఇది tiffin plate, even coconut bottle 200 ml అని చెప్పాను కదా, ఇవి ఈ రెండు కూడా ఎక్కువ గీతలు అనేది వస్తుంది అనమాట మనకి. చూడండి, ఇంక ఇప్పుడు చూపించేది అయితే స్ప్రైట్ బాటిల్ అండి. స్ప్రైట్ బాటిల్ సగం వరకు కట్ చేశాను, పైన మధ్యకి కట్ చేసి దానికి కొంచెం ప్లాస్టర్ వేసి మిడిల్ 7 లైన్స్ పెట్టుకున్నాను. మిడిల్లో ఉన్న దాన్ని అయితే మూసేసాను. ఒక సిస్టర్ కూడా అడిగారనమాట ఈ వీడియో చూసి, తనకి పెడతానని చెప్పాను, తనకి పాపం వీడియో పెట్టలేదన్నమాట. సారీ సిస్టర్, ఇవాళ అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. మీకోసమే సింపుల్గా ఉండేలా ఈ బాటిల్స్ అన్నిటిని కూడా నేను చూపిస్తున్నాను. మీ వాకిట్లో అందమైన రంగోలీ రోలర్స్ తోటి ముగ్గు చాలా అందంగా వేసుకునేలా తయారు చేసిన బాటిల్స్ అన్నిటిని కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అలాగే ఇవి డబ్బాల మూతలు ఉంటాయి కదండి, ఆ డబ్బాల మూతలతో కూడా చిన్న చిన్న డిజైన్లు అయితే వేసుకొని మనం గుమ్మానికి అటు ఇటు అయితే వేసుకోవచ్చు. ఇంకా నాది చిన్న వాకిలండి, ఇంకా సరే నేను కూడా కొనుక్కుందామని చెప్పేసి అయితే నిన్న తీసుకొచ్చాను అనమాట. అసలు ఇవి ఎలా వస్తున్నాయి ఏంటి అని అయితే వీటిని కూడా ఒకసారి టెస్ట్ చేశాను, చాలా బాగా అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా వీడియోస్కి ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మొత్తం 10 రకాల రంగోలీ రోలర్స్ని అయితే తయారు చేశాను ఫ్రెండ్స్. ఒక సిస్టర్ కూడా స్ప్రైట్ బాటిల్ వీడియో పెట్టండి అక్క, ఎలా ప్రిపేర్ చేశారు అని చెప్పేసి అడిగింది. తన కోసం కూడా ఈ వీడియో అయితే చేశాను. Thank you so much sister, మీరు మా వీడియోస్ని ఫాలో అవుతున్నందుకు thank you so much. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.